Hi friends, welcome to Mammu's Food. ఇవాళ వీడియోలో మన రెసిపీ వచ్చేసి రాగి laddu అండి. ఈ రాగి laddu చేయడం చాలా ఈజీ. అలానే ఇది పిల్లలకు పెట్టినట్లయితే చాలా బలంగా ఉంటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో పుష్కలంగా ఉండే కాల్షియం, ఐరన్, పీచు పదార్థాలు ఎముకలను దృఢంగా చేయడమే కాకుండా షుగర్ ఉన్న వాళ్ళకి, బరువు తగ్గాలని అనుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. మరి ఈ హెల్దీ రెసిపీని ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళి చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టి పల్లీలు ఒక కప్పు వరకు వేసి లో ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోవాలండి. ఈ పల్లీలు మంచిగా వేగాలి. ఇలా వేగిన తర్వాతకి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదే ప్యాన్లో నువ్వులు వేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇది కూడా 1 కప్పు వరకు తీసుకోవాలి. ఇవి దొరగా వేగిన తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ పల్లీలు నువ్వులు చల్లారేలోపు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇది కరిగాక ఇందులోకి ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోవాలి. ఈ రాగి పిండిని లో ఫ్లేమ్లోనే మంచి వాసన వచ్చే వరకు నెయ్యిలో కలుపుతూ వేయించుకోవాలి. ఇక్కడ రాగి పిండి మాడకుండా చూసుకోవాలండి. మాడితే లడ్డూలు అంత రుచిగా ఉండవు, రుచి అనేది మారిపోతుంది. ఈ రాగి పిండి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ముందుగా వేయించుకున్న పల్లీలు నువ్వులను ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పల్లీలని పొట్టు తీసుకొని దీంట్లో వేసి మెత్తగా మిక్స్ పట్టుకోవాలి. ఇలా మెత్తగా వచ్చిన దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకొని అదే బౌల్లోకి మనం వేయించుకున్న రాగి పిండిని వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా చేతితో మొత్తం అంతా కలిసేలాగున కలిపేసుకోవాలి. మనకు ఇలా పొడి పొడిగా ఉంటేనే మనకి లడ్డూలు మంచిగా వస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పాకం కోసం అదే ప్యాన్లోకి 1 కప్పు వరకు బెల్లం తురుము వేసేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని కరిగించుకోవాలి. మనం బెల్లం వేసి కరిగించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం కరిగిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇది తీగ పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఈ లడ్డూలకి లేత తీగ పాకం వస్తే మనకు లడ్డూలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ చేతికి ఇలా తీగలా పాకం వచ్చిందంటే మనకి పాకం వచ్చేసినట్టే. ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఈ పాకాన్ని మనమంతా మిక్స్ చేసుకున్న రవ్వ పిండిలోకి వేసేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే అంతా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఇదంతా మనకి మంచిగా మిక్స్ అవుతుంది. పాకం కూడా దానికి పట్టుకొని ఉంటుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాతకి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతితోటి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇలా పిండిలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూలుగా చుట్టుకోవాలి. అవసరమైతే చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలను చుట్టుకున్నా సరిపోతుందండి. ఇంకా టేస్టీగా వస్తాయి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలను చుట్టుకుంటే మంచిగా వస్తాయండి. ఇలా అన్నిటినీ ఇలానే లడ్డూలుగా చుట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా అడిగినప్పుడు ఈ హెల్తీ రెసిపీని చేసి చూడండి. వాళ్ళు ఇష్టంగా తినడమే కాకుండా చాలా బలంగా ఉంటారు. పిల్లలు రోజుకొకటి తిన్నా వాళ్ళ ఎముకలు దృఢంగా ఉంటాయి. ఈ లడ్డూలని గాలి చొరబడని డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. ఒక నెల పాటు నిల్వ ఉంటుందండి. చాలా సింపుల్ వేలో చేయొచ్చు. మీరు కూడా ఈ హెల్తీ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.